ఇది జరిగింది ఎప్పుడు? వైఎస్ఆర్సీపీ హయాంలో. అతను పట్టుబడింది ఎప్పుడు? వైఎస్ఆర్సీపీ హయాంలోనే. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన అదుపులోకి తీసుకున్నారు. నిజంగానే ఇందులో జగన్మోహన్ రెడ్డికో భూమన కరుణాకర్ రెడ్డికో వాటా ఉంటే ఆ రవికుమార్ ను అలా విజిలెన్స్ వాళ్ళు ఎలా అరెస్ట్ చేస్తారు? తప్పించి ఉండేవాళ్ళు కదా అప్పుడే. చెప్తే పబ్లిక్ కన్నా నమ్మేలా ఉండాలి కదా. ఒక మంత్రుల స్థాయిలో, పెద్ద పెద్ద వాళ్ళ స్థాయిలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి అక్కడ పరకామణిలో ఉండే ఒక వ్యక్తికి రోజు నువ్వు పంచ కింద ఒక కొన్ని డబ్బులు తీసుకొని రా అని చెప్తారా? దొంగతనం చేయాలనుకున్న వాళ్ళు. ఒక ముఖ్యమంత్రి, ఒక టీటీడీ చైర్మన్, ఒక అక్కడ పనిచేసే ఒక వ్యక్తి దగ్గర రోజు నువ్వు పంచలో కొన్ని డబ్బులు పెట్టుకుని రా, అవన్నీ తెచ్చి మాకి అని చెప్తారా? అలా వందల కోట్లు తెచ్చేసుకుంటారా? అంటే ఏంటి, భూమన కరుణాకర్ రెడ్డి విపరీతంగా అక్కడ జరుగుతున్న అంశాలన్నీ తెరపైకి తెస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ చాలా ఇబ్బంది పడుతుంది ఈ ప్రభుత్వం తిరుమల విషయంలో. దాంతో ఆయన కట్టడి చేయడానికి అన్నట్టుగా రెండు వేల ఇరవై మూడులో తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు పెడుతున్నారు. పైగా ఆ కేసు జరిగింది, అతన్ని అరెస్ట్ చేసింది, మొత్తం ఆస్తులు రాయించుకున్నది అంతా వైసీపీ హయాంలోనే కదా. మరి జగన్మోహన్ రెడ్డి ప్రమేయమో భూమన కరుణాకర్ రెడ్డి ప్రమేయమో ఉంటే అతన్ని వదిలేసేవాళ్ళు కదా.